నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి చైత్ర వసంత నవరాత్రులు అనేవి ప్రారంభమైపోయాయి. ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతున్నాయి గురుగారు? అసలు ఈ నవరాత్రుల యొక్క విశిష్టత ఏంటి? తొమ్మిది రోజులు కూడా ఎలాంటి పూజా విధానం మనం పాటించాలి? తర్వాత దీనిలో పాల్గొన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు చైత్రమాసంలో మొదలైనటువంటి వసంత నవరాత్రులు, దీనిని మనము రామనవరాత్రులు అని కూడా పిలుచుకుంటాము. ముప్పయో తారీఖు నుంచి మొదలైపోయి ఏడవ తారీఖు వరకు జరిగేటట్టు మొదటి తొమ్మిది రోజులు జరిగేటటువంటి ఈ నవరాత్రుల్ని మనము దుర్గాదేవి నవరాత్రులను కూడా పిలుచుకుంటాం. అంటే దుర్గాదేవి యొక్క స్వరూపంగా చేసుకునేటటువంటి నవరాత్రులు, ఆ అమ్మవారిని ధ్యానించి ఆ అమ్మవారి యొక్క రూపాన్ని తలుచుకొని చేసేటటువంటి నవరాత్రులు ఈ వసంత నవరాత్రి, వసంత మాసంలో వచ్చేటటువంటి వసంత నవరాత్రులు పిలుస్తాము. అలాగే దీనికి రామ నవరాత్రులు అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. అంటే మొదటి రోజు నుంచి ఏడో ఈ తొమ్మిది రోజులు జరిగేటటువంటి ఈ యొక్క నవరాత్రులు ఏవైతున్నాయో దీన్ని శక్తి రోజులు అని కూడా పిలుస్తాము. నవ అంటే తొమ్మిది, తొమ్మిది సంఖ్యలతో కూడుకున్నటువంటి రాత్రులను మనము వసంత నవరాత్రులు అని పిలుచుకుంటాం. ఈ తొమ్మిది రోజులు జరిగేటటువంటి అంటే యుగము ప్రారంభమైనప్పటి నుండి ఈ యొక్క యూనివర్సల్లో ఒక శక్తి దాగుంది అంటే ఆ బ్రహ్మదేవుడు కూడా ఏమంటారు, యూనివర్సల్ శక్తి ఈ సృష్టికి మూలము ఎవరు అంటే ఆ శక్తి ఆదిపరాశక్తి దుర్గాదేవి అని సంబోధించడం జరుగుతుంది. ఈ బ్రహ్మవైవర్త పురాణంలో రావడం జరుగుతుంది. అయితే సృష్టికి మూలంగా ఉన్నటువంటి ఆ తల్లిని ఉద్దేశించి మనకి ఏర్పడినటువంటివి ఈ వసంత నవరాత్రులు. అలాగే మహిషాసురుడి యొక్క వధన్ వధించేటటువంటి విషయంలో కూడా కొన్నిసార్లు ప్రస్తావన రావడం జరుగుతుంది. వసంత నవరాత్రులు అమ్మవారి యొక్క శక్తితోనే ప్రారంభమవుతాయి. అంటే తల్లి లేకుండా సృష్టిలో ఏది లేదు. అంటే మూలమే ఇది అయినప్పుడు ఆ మూలం నుంచి ఉద్భవించినటువంటి కొమ్మలే ఈ ముక్కోటి దేవతలు అని చెప్తూ ఉంటాం. అంటే ఆమె స్వరూపం నుంచి ఉద్భవించినటువంటివే ఇవన్నీ కూడా అని సంకేతంగా తెలియజేయడానికి ఈ వసంత నవరాత్రులు అనేటటువంటివి. వసంత నవరాత్రులు ముఖ్యంగా మనం ఏం ఆచరిస్తాము అంటే ఘటస్థాపన, అంకురార్పణ, అలాగే అఖండ దీపారాధన, ఉపవాస దీక్ష, అలాగే మడి, ఆచారము, సాంప్రదాయము ఇవన్నీ కూడా కలగలిసినటువంటిదే ఈ యొక్క వసంత నవరాత్రులు. అయితే ఇవి శ్రీరాముడి యొక్క కళ్యాణంతో ముడిపడి తెల్లవారితే మనకు ఆదివారం రోజున శ్రీరామనవమి, శ్రీరాముడు పుట్టినటువంటి రోజు. కొంతమంది కళ్యాణం చేస్తారు, కొంతమంది డోలోత్సవం చేస్తారు. ఇక ఆ శ్రీరామనవమి అయిపోయింది అంటే ఈ వసంత నవరాత్రులు ముగిసినట్టుగా మొదటి తొమ్మిది రోజులు అయిపోతాయి. వసంత మాసం మొత్తం కూడా నెల రోజులు పాటించేటటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. కేవలం మొదటి తొమ్మిది రోజులు ఆచరించేటటువంటి పద్ధతులు కొంతమందికి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఆచరణ ఎందుకు అంటే కనుక మనోనిగ్రహాన్ని పెంచుకోవడానికి, సంకల్పం, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి, భక్తి మార్గం వైపు చైతన్యాన్ని పెంచుకోవడానికి, ఆధ్యాత్మికతను రూపకల్పన చేసుకోవడానికి మొట్టమొదటిగా యుగాది నుండి ప్రారంభమైనటువంటివే ఈ యొక్క వసంత నవరాత్రులు. ఈ వసంత నవరాత్రులు మనకు ఇంకోటి ఏంటంటే వసంత మాసంలో ప్రకృతిలో కూడా మార్పులు చెందేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి అంశాలు మనకు రూపకల్పన చెందుతాయి. ప్రకృతి విరబూస్తూ ఉంటుంది. మనకు ప్రకృతిలో ఉండేటటువంటి చిగురు విరబూసేటటువంటి మాసం కూడా ఈ వసంత మాసంలోనే చెప్పుకుంటాం. అంటే కొత్త చిగురు వస్తుంది. పాత తరం వెళ్ళిపోయి కొత్త తరం ఎలాగైతే అడుగు పెడుతుందో ప్రతి ఒక్కటి కొత్త తరంగా రూపకల్పన చేసుకోవడానికి, గతాన్ని మర్చిపోవడానికి, భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క వసంత నవరాత్రులు ప్రారంభము అని అర్థం. మనిషి జీవితంలో అనేక కోరికలు ఉంటాయి. కోరికలను సాధించుకోవడానికి, మనం అనుకున్నటువంటి సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి మనకు ఒక మార్గం కావాలి అంటే అది దైవిక మార్గాన్ని ఎంచుకోవడం ద్వారా మనకు అనేక రకాలుగా మేలు జరుగుతుందని మనకు పురాణాల నుంచి సనాతనమైనటువంటి ధనం నుంచి ఏర్పడినటువంటివే ఈ యొక్క నవరాత్రులు. దీంట్లో మనము విశేషంగా దుర్గాదేవిని ఆరాధించడం, కొంతమంది రాముడి యొక్క మాలను కూడా వేసుకుంటూ ఉంటారు, ఆ వెంకటేశ్వర స్వామి మాల వేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క నవరాత్రుల్లో చాలామంది విశేషంగా దీక్షను తీసుకునేటటువంటి పద్ధతులు ఉంటూ ఉంటాయి. కనుక ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అని అంటే కనుక మనకు ఈ యొక్క వసంత నవరాత్రులు అనేటటువంటివి మనిషి యొక్క ఆధ్యాత్మికతకు, కోరికలకు ముడిపడి ఉన్నటువంటివే ఈ యొక్క విశేషమైన దీని శక్తి రోజులు అని కూడా పిలుస్తూ ఉంటాం. మనకు శారదా నవరాత్రులు అంటే ఈ యొక్క ఆశ్వీజ మాసంలో వచ్చే శారదా నవరాత్రులు, అలాగే మనకు ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, అలాగే మనకు మాఘమాసంలో వచ్చే ఈ యొక్క రాజశ్యామలా నవరాత్రులు, ఇవన్నీ కూడా నవరాత్రులు సంవత్సరానికి నాలుగు నవరాత్రులు వస్తాయి. వసంత నవరాత్రులతో ప్రారంభమైపోయి మనకు ఈ యొక్క డిసెంబర్ వరకు మనకు నాలుగు నవరాత్రులు వస్తూ ఉంటాయి. అందులో మొట్టమొదటిది వసంత నవరాత్రులు. ఇవి దుర్గాదేవితో ముడిపడి ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకునేటటువంటి వాళ్ళు ఇగో ఈ ముప్పై తారీఖు నుంచి ప్రారంభమై ఏడవ తారీఖు వరకు ఉంటుంది. దీనికి విశేషంగా దీపారాధన చేసుకోవడము, ఘటస్థాపన చేసుకో ఘటాలు అంటే నవధాన్యాలు ఒక దాంట్లో వేసి ఒక కంచులో వేసేసి మొలకొత్తేలా దాన్ని ఘటస్థాపన అంటాం. కలశ స్థాపన చేసుకోవడము, పీటను ఏర్పాటు చేసుకోవడము, అక్కడ అమ్మవారి యొక్క ప్రతిమను ఏర్పాటు చేసుకోవడము, ప్రతి నిత్యము మనము అహోరాత్రులు అంటే ముఖ్యంగా ఉదయము రాత్రి అమ్మవారిని పూజించడము, అమ్మవారి కుంకుమార్చన చేయడము, విశేషంగా ఈ నవరాత్రులో దీక్షను తీసుకోవడము, ఉపవాసం ఉండడము ప్రత్యేకంగా మనం ఆచరించవలసినటువంటి పద్ధతులు. ఇవన్నీ ఎందుకు చేస్తాము, మనిషికి ఏం అవసరము అని అనుకుంటే అలాంటి వారికి చెప్పే సమాధానం ఏంటంటే, మన మనిషిలో ఉన్నటువంటి ఆధ్యాత్మికతను పెంచుకొని, మనిషిలో ఉన్నటువంటి క్రూరత్వాన్ని తగ్గించుకొని, మన మనసులో ఉన్నటువంటి కోరికను నెరవేర్చుకోవడానికి ఒక మార్గం ఏదైనా కావాలి అంటే అది ఈ దీక్ష పరంగా మనకు ఏర్పడబోతుంది. కాబట్టి రాబోయే సంవత్సరాలలో మనకు ప్రతీదీ కూడా శుభంగా ఉండాలి, లాభంగా ఉండాలి, అదృష్టమైనటువంటి యోగాన్ని మనకు అందించాలి అనేటటువంటి ఒక విశ్వాసంతో ఈ యొక్క నవరాత్రులు చేసుకోవడం అనే ఒక పద్ధతి. ఈ పద్ధతిని మనం ఆచరిస్తే అదృష్ట యోగాన్ని పొందుతాము. ఆచరించకపోయినా ఆ భగవంతుని యొక్క నామస్మరణ ద్వారా, అమ్మవారి యొక్క నామస్మరణ ద్వారా మనకు శుభం లాభం కలుగుతుందండి.
గురుగారు, అలాగే ఈ కలశ స్థాపన కావచ్చు, అఖండ దీపం కావచ్చు, వారి వారి ఆచారాలు లేకపోతే కనుక మరి పూజ ఎలా చేసుకోవాలంటారు?
ఇక్కడ ఆచారము అనేటటువంటిది ధర్మం ఏదైతే చెప్పిందో అదే ఆచారము. ఇప్పుడు మా ఆచారంలో లేదు అంటే దానికి ఏముండదు. మా తాతగారు పెట్టుకోలేదు, నేను పెట్టుకోలేదు, కాబట్టి మాకు వంశపారంపర్యంగా ఆచారం లేదు అని చెప్పేసి అక్కడికి పులి స్టాప్ పెట్టేస్తున్నా. మనకు ధర్మం ఏదైతే చెప్పిందో, అలాగే మనకు వేదం ఏదైతే చెప్పిందో అదే ప్రామాణికం. మనకు ఆచారంలో లేదు అనేటటువంటిది ప్రామాణికం ఇప్పటికీ రాదు. అది వాళ్ళు పెట్టుకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తప్ప ధర్మము అలాగే వేదం ఈ రెండు కూడా మనకు ప్రామాణిక గ్రంథాలు. ఆ రెండు ప్రామాణిక గ్రంథాలు ఏదైతే సూచించినటువంటిది ఉంటుందో, ఏదైతే మనకు లిఖితపూర్వకంగా రాసి ఉంటుందో అదే మనం పాటించాలి తప్ప ఆచారంలో లేదు, మా కులంలో లేదు, మా మతంలో లేదు అనేటటువంటివి ఇక్కడ ఎప్పటికి కూడా ప్రస్తావన రాకూడదు. నీకు తెలియలేదా, ఒక అర్చకుడికి ఒక బ్రాహ్మడికి తెలిసి ఆచారం నేర్చుకో, పద్ధతులు నేర్చుకో. ఏదైతే ఒక బ్రాహ్మడు ఒక పద్ధతి చెప్తాడో దానికే మనం అగ్రి కావాలి తప్ప, లేదండి మా తాతగారు పెట్టుకోలేదు, మా అమ్మగారి ఇంట్లో కూడా ఈ పద్ధతులు, ఎక్కడి పద్ధతులు అక్కడే. మీ ఇప్పుడు మీ అమ్మగారు పెట్టుకోలేదు అంటే ఆమెకు పద్ధతులు తెలియకపోవచ్చు, లేదా వాళ్ళమ్మకు పద్ధతులు తెలియ ఇలా ఇప్పుడు నాకు ఏంటి అనేటటువంటి తెలిస్తేనే నా కొడుకులకు నా పిల్లలకు నేను చెప్పగలుగుతాను. నాకే తెలియలేదు అని అనుకుంటే వాళ్ళకేం చెప్పగలుగుతాను? కాబట్టి ధర్మము ఆచారం ఎవ్వరికైనా సమానమే. నువ్వు అఖండ దీపారాధన చేసుకోవచ్చు, కలశ స్థాపన చేసుకోవచ్చు, పీటను ఏర్పాటు చేసుకోవచ్చు, చక్కగా ఉపవాస దీక్షను వహించవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. నీకు తెలియకపోతే ఆచారంలో లేదు అని అంటే, ఆచారము అంటే మనం ఏది ఆచరిస్తామో అదే ఆచారంగా మారుతుంది అని ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి. ధర్మము వేదం ఏదైతే ఆచరించమని చెప్పిందో దాన్ని ఆచరిస్తేనే అది పూర్తిగా మనము నవరాత్రులు చేసినటువంటి విధానంగా మనకు లభిస్తుంది తప్ప, ఇక్కడ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆచారం సాంప్రదాయం మనం పాటించే విధానంలో ఉంటుంది. వేద ప్రమాణము శాస్త్ర ప్రమాణం ఏదైతే మనకు తెలియజేసిందో దాని ప్రకారంగా వెళితే అన్ని రకాలుగా మనకు బాగుంటుందండి.
గురుగారు, అలాగే దసరా నవరాత్రుల్లో మనకి అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తూ ఉంటారు, వివిధ రకాల నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు.
అవును,
మరి ఈ నవరాత్రులు అలాంటివి ఏమి ఉండవా? ఏదో ప్రత్యేకంగా ఏమన్నా ఉంటుందంట?
ఇక్కడ వసంత నవరాత్రులు అనేటటువంటి దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన, కొంతమంది లలితాదేవి అమ్మవారికి కూడా సంబంధించినటువంటివి అని చెప్పేసి కూడా చాలామంది, అంటే అమ్మవారి యొక్క స్వరూపాలలో ఈ యొక్క తొమ్మిది రూపాలు అనేటటువంటి విశేషంగా ఇప్పుడు దసరా నవరాత్రులు జరిగేటటువంటి రూపాలు వేరే, వారాహి అమ్మవారికి జరిగేటటువంటి రూపాలు వేరే, ఇక్కడ శ్యామల అమ్మవారికి జరిగేటటువంటి రూపాలు వేరే, అలాగే ఇక్కడ దుర్గాదేవి దేనికి దానికి వైవిధ్యంగా ఉంటూ ఉంటాయి. అది వాళ్ళ వాళ్ళ యొక్క పద్ధతులను బట్టి, ఆధా శాస్త్రీయ దృక్పథాన్ని బట్టి వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం తెలంగాణలో చేసినట్టుగా ఆంధ్రలో చేయరు, ఆంధ్రలో చేసినట్టుగా తమిళనాడులో చేయరు, తమిళనాడు చేసినట్టు కేరళలో, అంటే ప్రాంతీయాన్ని బట్టి మన మన ఆచారాలు అనేవి పుట్టుకొని వస్తాయి. కాబట్టి దాని ప్రకారంగా మనం చేసుకుంటే బాగుంటుంది. తొమ్మిది రోజులకు తొమ్మిది రూపాలు అనేటటువంటివి మనము గుర్తు పెట్టుకోవడానికి మనకు అమ్మవారి ఈ రకంగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఆచరించింది కాబట్టి మనం తెలుసుకోవడానికి రూపాలు తప్ప అమ్మవారి యొక్క స్వరూపమును ఒకటే, దాని నుంచి ఉద్భవించినటువంటి రకరకాలైనటువంటి రూపాలు. కాబట్టి అమ్మవారి యొక్క ఒక ప్రతిమ పెట్టుకుంటే దాన్నే మనం అనేక రకాలుగా ఊహించుకొని దాన్నే అనేక రకాల ప్రామాణికమైనటువంటి విషయాలు తెలుసుకొని మనము అంటే మనస్ఫూర్తిగా ఆ అమ్మవారి యొక్క చరిత్ర ఈ రకంగా ఉంటుంది, ఈరోజు ఈ అవతారంగా ఉంటుంది అని నామస్మరణ చేసుకోవడానికే తప్ప తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలు చేయాలి అనేది శాస్త్రంలో ఇక్కడ కూడా రాసి పెట్టలేదండి.
గురుగారు, అలాగే చివరగా ఈ నవరాత్రుల్లో పాల్గొనేవారు ఎలాంటి నియమాలు పాటించాలి గురుగారు?
ముఖ్యంగా దీక్ష తీసుకునేటటువంటి వారు స్నానము, జపము, తపము, ఆరాధన, అర్చన, పూజా విధానము, అలాగే ఉపవాస దీక్ష, అలాగే పడుకునేటటువంటి పద్ధతులు ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలి. ఉదయం లేచేటటువంటి సమయము తప్పకుండా ఎవరైతే ఈ వసంత నవరాత్రులు ప్రారంభం చేస్తారో బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి. నువ్వు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచిన తర్వాత తప్పకుండా సూర్యోదయానికి పూర్వమే నీ పూజ అంతా కంప్లీట్ అయిపోవాలి. ఇక మూడో విషయం ఏంటి అంటే నువ్వు తీసుకునే ఆహార నియమాల్లో కానీ లేదు తీసుకునే ఈ యొక్క ఉపవాస దీక్షలో కానీ తప్పకుండా నియమాలు పాటించాలి. నిష్టగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. మధ్యాహ్నం పడుకోకూడదు, సాయంత్రం అస్సలు పడుకోకూడదు. సాయంత్రం కూడా తప్పకుండా స్నానం ఆచరించే నువ్వు నీ పీట మీద కూర్చుండి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడము. అలాగే నువ్వు చేసినటువంటి ఘటస్థాపన, కలశస్థాపన తప్పకుండా ఎవరైతే కలశస్థాపన చేసుకుంటారో షోడశోపచార పూజ తప్పకుండా ఉండి తీరాలి. అలాగే ప్రతినిత్యం అభిషేకం, అమ్మవారి యొక్క విగ్రహం తీసుకుని అభిషేకం చేసుకున్న చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుని విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే తీసుకునే ఆహార పదార్థాలు నియమ నిష్టలు తప్పకుండా పాటించాలి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కానివ్వండి, లేదా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానివ్వండి, దీక్ష దీక్ష మనము సరిగ్గా ఆ సమయానికి పీఠ పూజ చేసుకోకపోయినా కొంతవరకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అక్కడ మీరు ఎక్కడున్నా సరే అక్కడ కూర్చుండి కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి యొక్క నామస్మరణ చేసిన విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఎవరైతే అమ్మ ఈ యొక్క వసంత నవరాత్రులు ప్రారంభి ప్రారంభం చేస్తారో వాళ్ళకు తప్పకుండా పీట పెట్టుకోవాలి, కలశస్థాపన చేసుకోవాలి, ఘటస్థాపన చేసుకోవాలి, అఖండ దీపం వెలిగించాలి, ప్రతినిత్యము షోడశోపచార పూజ చేసుకోవాలి, ప్రతినిత్యము ఇంట్లో ధూపము దీపము తప్పకుండా వెలుగుతూ ఉండాలి. ప్రతి ఇప్పుడు ఈ నవరాత్రులు చేసుకునే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉదయము సాయంత్రము సాంబ్రాణి ధూపం, అగరబత్తుల ధూపం కాదు, సాంబ్రాణి ధూపం వేస్తే వాళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
వసంత నవరాత్రుల గురించి మాకు ఎన్నో అద్భుతమైన విశేషాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీబాబు.